హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే సంక్రాంతి హాలిడేస్కి మా చెల్లి వాళ్ళ పిల్లలు వచ్చారు. సో వాళ్ళని అందరిని తీసుకొని నేను మురళి ట్రెండ్ సెట్ మాల్కి వెళ్తున్నాను అనమాట. సో మురళితో ఇద్దరు పిల్లలు వెళ్ళారు, నాతో పాటు ఆటోలో ఇద్దరు వస్తున్నారు అనమాట. బైక్లో అంతమంది సరిపోం కాబట్టి బైక్లో మురళితో ఇద్దరు పిల్లలు, ఆటోలో ఇద్దరు పిల్లలు నాతో వస్తున్నారు. సో అందరం కలిసి trend set mall చేరుకున్నాము. సో అందరూ చూడండి డెనిమ్ జాకెట్స్ వేసుకొని, అంటే అందరూ ఒకేలా ఉండాలని అలా వేసుకున్నారు. వాళ్ళు ఎప్పుడు అంతే మ్యాచింగ్గా వేసుకుని ఉంటారు ఎక్కువగా. సో trend set మాల్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనకు బయట కొన్ని కిడ్స్కి రైడ్స్ ఉంటాయి. సో లోపలికి వెళ్ళాక మనకు సెకండ్ ఫ్లోర్లో కిడ్స్ ప్లే ఏరియా కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే చింటూ, బిట్టు, మింటూ ముగ్గురు బంగీ జంపింగ్ ఇన్ ట్రాంప్లిన్ చేశారనమాట. సో చూడండి, సో వాళ్ళకి అది చాలా జాలీగా అనిపించింది. సో ఇది అయిపోయిన తర్వాత ఇది ముగ్గురు చేశారు. సో పిల్లలకు కూడా ఉంటుంది. పిల్లలకి ఏంటంటే ఎక్కువగా ఫాస్ట్గా మూవ్ చేయరనమాట, వాళ్ళని స్లోగానే చేస్తారు. సో మనం కావాలనుకుంటే ఇంకొంచెం ఫాస్ట్ చేస్తారు. వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళని అట్లా మూవ్ చేశారు. సో ఇంకా పాప వచ్చేసి చిన్నది కాబట్టి హార్స్ ఎక్కింది, హార్స్ రైడ్ ఎక్కింది అనమాట. సో చూడండి, వాళ్ళ ముగ్గురు ఏమంటే బంగీ జంపింగ్ ఇన్ ట్రాంప్లిన్ చేశారు, పాప అయితే హార్స్ ఎక్కింది. వీటికి సపరేట్గా ఫీజు అనమాట, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. బంగీ జంపింగ్కి అయితే హండ్రెడ్ రూపీస్, ఇట్లా హార్స్కి వాటికి వచ్చేసి మనకు సిక్స్టీయో ఎయిటీనో ఉంటుంది. సో మేము ఇప్పుడైతే ప్లే ఏరియాకి వెళ్తున్నాము లోపలికి. సో మేము ఇంకా ఏ షాప్స్కి ఏమీ వెళ్ళలేదు, జస్ట్ ప్లే ఏరియాకి పిల్లలతో వచ్చాము కాబట్టి జస్ట్ స్ట్రైట్గా మేము ప్లే ఏరియాకి వెళ్దాం అనుకుని వచ్చాము. సో ఇన్ బిట్వీన్ మాకు కుల్ఫీ తగిలిందనమాట. కుల్ఫీ షాప్ ఒకటి ఉంది. సో పిల్లలంతా అక్కడ కుల్ఫీ తిని అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారనమాట. సో చూడండి, ఎదురుగా కనపడుతుంది కపూర్ కుల్ఫీ అని. సో ఇక్కడ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లేవర్ సెలెక్ట్ చేసుకున్నారు. సో చాలా బాగా టేస్టీగా ఉందన్నమాట కుల్ఫీ. సో పిల్లలు ఒక్కొక్కళ్ళు అయితే బ్లూబెర్రీ, ఒక్కొక్కళ్ళు మ్యాంగో, ఇంకొకళ్ళు కాఫీకి సంబంధించిన ఫ్లేవర్ ఏదో ఉంది, సో అది అలా టేస్ట్ చేశారనమాట. సో అందరూ ఇక్కడైతే కుల్ఫీ టేస్ట్ చేశారు. ఇది అయిపోయిన తర్వాత నేరుగా మనం ప్లే ఏరియాకే వెళ్తున్నాము. సో చూడండి, ఈ కుల్ఫీ తినేసిన తర్వాత వీళ్ళు కామ్గా ఉండకుండా స్కిడ్ చేస్తున్నారనమాట. రన్ చేసి వచ్చి స్కిడ్ చేస్తున్నారు చూడండి. మగపిల్లలు ఎక్కడికి వెళ్ళినా గోల తప్పనిచ్చి ఇంకొకటి ఉండదు. సో ఇక అది కంప్లీట్ చేసుకొని జస్ట్ ప్లే ఏరియాకి పరిగెడుతున్నారు అందరూ. సో లేడీస్కి అందరికీ ఏమో షాపింగ్ ఇష్టము, పిల్లలకందరికీ ప్లే ఏరియా ఇష్టము. ఇప్పుడు మనం నలుగురు పిల్లలతో ఉన్నాం కాబట్టి ఇప్పుడు షాపింగ్ అన్నామనుకో, వాళ్ళ చేతిలో నలుగురు వచ్చేసి చుట్టూరు చేరేసి ఇక మనల్ని వాయిచ్చేస్తారనమాట. సో ఏంటి షాపింగ్ మేము రామని. అస్సలు షాపింగ్ మా ఈ నలుగురి పిల్లల్లో ఎవరికి ఇష్టం లేదు. కొంచెం మిన్ను అయితే ఇంట్రెస్ట్ చూపిస్తుంది, గర్ల్ కాబట్టి. బాయ్స్కి అస్సలు షాపింగ్ ఇష్టం ఉండదు. సో ప్లే ఏరియాకి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే మనకు ఆపోజిట్ సైడ్లో టూ ప్లే ఏరియాస్ ఉన్నాయి. ఒకటైతే ఇది, ఇంకొకటి దీనికి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. సో ఇదైతే మేము ఇక్కడ ఏమీ ప్లే చేయలేదు, ఎందుకంటే లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అక్కడ కార్డ్ తీసుకున్నాను. సో ఆ కార్డ్ ఆల్రెడీ ఉంది కదా, అక్కడికే వెళ్దాం అనుకొని మేము జస్ట్ ఇక్కడ ఒక లుక్ వేసుకొని, దీనికి దానికి సపరేట్ అనమాట. ఇక్కడ వేరేగా కార్డ్ తీసుకోవాలి, అక్కడ వేరేగా కార్డ్ తీసుకోవాలి. సో ఆల్రెడీ దాంట్లో కార్డు ఉంది కదా అనేసి మేము అక్కడికే వెళ్ళాము. ఈ ఫ్లోర్లోనే మనకు చక్కగా ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. సో మనం ఆడుకునేసాక చక్కగా ఫుడ్ కోర్ట్కి వచ్చి ఫుడ్ తినేసి వెళ్ళొచ్చు అనమాట. సో మొత్తానికి ప్లే ఏరియాకి అయితే వచ్చేసాము. సో ఇక మా పిల్లలు ఇక ఆగరనమాట, ఆపలేము. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ నేను కార్డ్ తీసుకున్నాను కాబట్టి మనం దీన్ని రీఛార్జ్ చేయించుకొని ఇవన్నీ ప్లే చేసుకోవచ్చు. సో రీఛార్జ్ చేయించడానికి ఎంత వేసుకుంటే ఎంత వస్తుందని మనకు ఒక కార్డు ఉంటుంది, దానిలో డీటెయిల్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ వేయించుకుంటే మనకు twelve hundred and fifty rupees వస్తుందన్నమాట. సో ఆ ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయ్యే వరకు మనం అన్ని గేమ్స్ ఆడుకోవచ్చు. సో అలాగా ఫిఫ్టీన్ హండ్రెడ్ వేస్తే ఎయిటీన్ ఫిఫ్టీ వస్తుంది, అండ్ టూ థౌజండ్ వేస్తే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది అనమాట. సో మేమైతే నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి టూ థౌజండ్ వేయించుకున్నాము, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. సో నలుగురికి సరిపోతుంది కాబట్టి అది వేసుకున్నాము. సో బాయ్స్ అంతా ఏముంది, రైడ్స్ ఎప్పుడు చూసినా బైక్ రైడ్, కార్ రైడింగ్ ఇవే అనమాట. సో చక్కగా ముగ్గురు మూడు బైకులు పట్టుకున్నారు. పాపం మిన్ను మాత్రం వెయిట్ చేస్తుంది ఏం చేయాలా అని. సో మిన్నుకి కొన్ని వేరే గేమ్స్ నేను ప్లే చేయించాను. తనకి ఈ బైక్స్ ఇవన్నీ కాదు కానీ ఒక మూలన ఒక ప్లే ఏరియా ఉంది బాల్స్ది. సో అక్కడికి వెళ్ళాలని అది చూసి వచ్చిందనమాట. సో వీళ్ళు ఆడుతున్నప్పుడు తను ఒక రౌండ్ వేసింది లోపల ఏమేమి ఉన్నాయని. నేనైతే ఇక్కడ వీటిని వీడియో తీస్తున్నాను. ఈ లోపల తను రౌండ్ వేసేసి వచ్చిందనమాట. ఈ మధ్యలో నేను ఒకటి ప్లే చేయించాను దాని దగ్గర. ఇక్కడ ఫిష్ ఫిషింగ్ చేసేది ఒకటి ఉంది. సో అది బాగా ఆడుకుంది పాప. చూడండి, ఆ బటన్ నొక్కితే అది మనకు ఫిష్ని పట్టుకుంటుంది వచ్చి, దాన్ని మళ్ళీ తిప్పితే పైకి తీసుకుని రావడం అనమాట. సో ఇది పాపకి బాగుంటుందని దీన్ని ఆడమని చెప్పాను. సో ఇది ఆడేసిన తర్వాత తను చూసి వచ్చింది ఆల్రెడీ ప్లే ఏరియా, అక్కడ బాల్స్ ఉండేదంతా. సో అక్కడికి వెళ్దామని అనమాట ప్లాను. సో ఇందులో ఏంటంటే కొన్ని కొన్ని ఆడినప్పుడు మనకు టికెట్స్ వస్తాయి. ఈ టికెట్స్ అన్ని మనం కలెక్ట్ చేసి పెట్టుకుంటే వాటిని కౌంట్ చేసి, సో ఇద్దరు ఆడేది కాబట్టి మింటూ చింటూ ఆడుతున్నారు దీన్ని. సో నెక్స్ట్ వచ్చేసి మురళీ బిట్టు ఆడతారు. ఫస్ట్ వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. సో పాప నా కోసం వెయిట్ చేస్తుంది. నేనైతే వీళ్ళని వీడియో తీసి వస్తాను ఆగమ్మా అని చెప్పాను. సో వీళ్ళు ఆడుతున్నారు, కాసేపు నేను వీడియో తీసేసి తర్వాత పాపని తీసుకొని ప్లే ఏరియాలో వదిలాను. సో ఇక్కడ మనకు ట్వంటీ మినిట్స్కి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా మనకు కార్డులోనే స్కాన్ చేసుకోవచ్చు. సో మనం ఆల్రెడీ అమౌంట్ వేయించాం కదా కార్డులో, దాన్ని స్కాన్ చేసి లోపల పంపిస్తారు. సో పాప ఆడుకుంటుంది ట్వంటీ మినిట్స్ కదా, నేను కొద్దిసేపు పాప దగ్గర ఉండి కొద్దిసేపు వాళ్ళని వీడియో తీస్తూ అటు ఇటు గమనించుకుంటా ఉన్నాను. ఎందుకంటే పిల్లల్ని గమనించుకుంటా ఉండాలి కదా. పాప అయితే నన్నే చూస్తుంది, నువ్వు ఇక్కడే ఉండు పెద్దమ్మ అంటుంది.
సో తను చక్కగా ఆడుకుంది. ఎక్కువ మంది పిల్లలు లేరు కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ లేదనమాట. ఈ లోపల మింటూ, చింటూ, బిట్టు వీళ్ళు ఏంటో ట్రై చేస్తున్నారు ఈ టెడ్డీ బేర్లు తీసేది. బట్ మనకేంటంటే ఈ vijayawadaలో ఈ టెడ్డీ బేర్స్ ఈ బొమ్మలు ఉన్నాయి చూడు, దీన్ని పిక్ చేసుకోవడం, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. హైదరాబాద్లో ఇనార్బిట్ మాల్, ఇంకా జీవీకే వన్ మాల్, వీటిలో మనకు చాలా చాలా గేమ్స్ ఉంటాయి. చాలా టికెట్స్ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. సో అక్కడ మేము చాలా టికెట్స్ కలెక్ట్ చేసామన్నమాట. సో అక్కడలాగా కాదు, ఇక్కడ కొన్ని గేమ్స్కి మాత్రమే ఇలా టికెట్స్ వస్తున్నాయి, కొన్నిటికి అసలు రావట్లేదు. సో ప్రస్తుతానికైతే చూడండి, బాస్కెట్ బాల్ చింటూ వాళ్ళ డాడీ ఆడుతున్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆడుతున్నారు చక్కగా. సో వాళ్ళిద్దరూ దాన్ని బాగా ఎంజాయ్ చేశారు. సో కొన్ని గేమ్సే ఉన్నాయి మనకు, కొన్నిటికి మాత్రమే టికెట్స్ వస్తాయి, అన్నిటికీ రావన్నమాట. సో ఇక్కడికి వచ్చి చూడండి వీళ్ళు బౌలింగ్ ఆడుతున్నారు. సో ఇదేంటంటే మనం ఆ బాల్ని వేసినప్పుడు స్క్రీన్లో చూపిస్తుంది అనమాట, ఆ బాల్ ఎలా వెళ్ళి దాన్ని కొడుతుందనేసి స్క్రీన్లో కనపడుతుంది మనకు దానికి టచ్ అయిన తర్వాత. సో ఇలాగా మింటూ చింటూ ఆడుతున్నారు. మింటూ అయితే ఏంటో గోల్డెన్ వచ్చాయని చెప్పి ఓ డ్యాన్స్ వేస్తున్నాడు, తను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. సో ఈ వీడియో మొత్తంలో నేను ఎక్కువ కనిపించట్లేదు కాబట్టి కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు నేను కనిపిస్తుంటాను. సెల్ఫీ వీడియో తీసుకున్నాను. సో టోటల్గా అయితే గేమ్స్ మనం హైదరాబాద్తో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ అనమాట. సో కాకపోతే మనకు ప్రస్తుతం మనం ఉన్నది vijayawadaలో కాబట్టి ఇవే మనకు. ఇప్పుడు మా పాప కూడా చూడండి ఒక బైక్ రైడ్ ఆడింది, మొత్తానికి ఆడతాను ఆడతానని తను కూడా ఆడింది ఒకటి. సో సో ఇప్పుడు చింటూ మింటూ ఆడుతున్నారు చూడండి, ఏదో షూటింగ్ గేమ్ లాగా ఉంది ఇది. సో నాకైతే అంత డీటెయిల్గా గేమ్స్ గురించి తెలియవు, సో ఏదో చూస్తుంటాను కానీ నేను ఎప్పుడూ అసలు ప్లే చేయను, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు గేమ్స్ ఆడాలన్నా. అది మూడ్ని బట్టి ఒకవేళ ఆడాలనిపిస్తే ఆడతాను, మ్యాక్సిమం నేను అలా గేమ్స్ జోలికి వెళ్ళను. సో ఇక్కడ చూడండి కార్ రైడింగ్ చేస్తున్నారు. సో మింటూ ఆడుతున్నాడు అనమాట ప్రస్తుతానికి. సో ఇదే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఆడుతున్నారు. సో చిన్న పాపకి ఇంకా ఆ ప్లే ఏరియాలో అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, సో ఇవంతా మనకు గాలికి అలా పైనకి వచ్చి పడుతూ ఉంటాయి. ఏం లే గేమ్ ఏం లేదు, జస్ట్ ఫర్ ఫన్ అనమాట ఇది. సో తను లోపల పెట్టేసి లాక్ చేస్తారు. సో అవంతా తిరుగుతూ ఉంటే తను ప్లే ప్లే చేసుకుంటుంటుంది, అలా వేసుకొని ఆడుకుంటుంటుంది. సో ఇందాక చింటూ మింటూ ఆడారు కదా, ఇప్పుడు బిట్టు వాళ్ళ డాడీ ఆడుతున్నారు. సో ఇది ఆడేసిన తర్వాత ఇంకా కొన్ని గేమ్స్ మిగిలి ఉన్నాయన్నమాట. సో అవి కూడా చూసుకొని అన్నీ ఆడేసి మేము లాస్ట్లో ఇక ఫుడ్ కోర్ట్ ఉంది కదా అక్కడికి వెళ్ళాము. ప్రస్తుతానికైతే చూడండి మింటూ ఆడేశారు కార్ గేము, తర్వాత చింటూ ఆడుతున్నాడు. ఇక్కడ చాక్లెట్స్ పిక్ చేసుకునేది ఉంది చూడండి. చాక్లెట్స్ మనం దాని మీదకి పిక్ చేసుకొని వేస్తే అది కొంచెం ముందుకు నెట్టినప్పుడు కింద పడతాయి అనమాట. సో ఆ పడినవి మనకు వస్తాయి. సో పాపకి అంతగా ట్రై చేయలేకపోయింది, పక్కన కొంచెం హెల్ప్ చేశారనమాట.
సో చింటూ కార్ రైడ్ చేస్తున్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. బిట్టు వెయిట్ చేస్తున్నాడు. ఒకేసారి అందరి దగ్గరికి వెళ్ళలేము కదా, సో వాళ్ళకి చెప్పాలి అసలు గేమ్ ఎలా ఉంటుంది అని. మనం పక్క నుండి గైడ్ చేస్తేనే వాళ్ళు ఆడగలరు. కొన్ని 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 వాళ్ళకి ఆల్రెడీ అలవాటు ఉంది కాబట్టి ఆడేస్తుంటారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి లాస్ట్ ఇక్కడికి వచ్చారు. మా మింటూ ఏదో ట్రై చేస్తానన్నాడు, ట్రై చేశాడు. సో దీని గురించి అయితే నాకు ఐడియా లేదు, సో అందుకే ఏం చెప్పలేకపోతున్నాను. సో ఆ గేమ్ ఏంటి ఏంటని. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వర్చువల్ బౌలింగ్ ఎక్స్పీరియన్స్. సో ఇప్పుడు బాల్ వస్తుంది, వీళ్ళు క్రికెట్ ఆడాలన్నమాట. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాడు మింటూ. నేనైతే మింటూ ఆడేటప్పుడు ఫస్ట్ నుంచి లేను, కొంచెం బయటికి వెళ్ళున్నాను. సో మింటూ లాస్ట్ బాల్ చేసేటప్పుడు వచ్చాను. సో ఇప్పుడైతే చింటూ వచ్చాడు మింటూ తర్వాత. మా చింటూ చూడండి ఫస్ట్ అయితే హెల్మెట్ పెట్టుకున్నాడు, ఒక బ్యాట్ తీసుకున్నాడు. ఇంకా బాల్ రాలేదు కాబట్టి బ్యాట్ మార్చాడు. ఆ హెల్మెట్ కూడా కాసేపు చూశాడు, అది కూడా తీసి అక్కడ పడేస్తాడు చూడండి. అసలు వాడికి ఒక్కొక్క సెకండ్కి ఒక్కొక్క థాట్ వస్తుందన్నమాట, ఇది పెట్టుకుందాం అది పెట్టుకుందాం అని. ఆ బాల్ వచ్చే లోపల ఒక వంద మార్చేసేలాగున్నాడు. సో బాల్ అయితే వస్తుంది, మా వాడు హిట్ చేస్తాడు చూడండి చక్కగా. సో వీడు ఫస్ట్ నుంచి నేను ఉన్నాను కాబట్టి వీడియో తీశాను, మింటూది మిస్ అయింది వీడియో. సో బిట్టు ఏమంటే నేను వెళ్తానని, బట్ ఆ బాల్ ఫోర్స్గా వస్తుంది కాబట్టి మేమే వద్దన్నాము, గబుక్కని తను కొట్టలేకపోతే ఏమైనా తగులుతుందేమోనని. సో చింటూ మింటూ అయితే చాలా బాగా ఆడారు. ఇక్కడ ఏంటంటే మనం కార్డులో వేసుకున్న అమౌంట్ ఉంటుంది కదా, దాన్ని మనం ఒక్కొక్క గేమ్ ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఒకటి ఫిఫ్టీ నైన్ ఉంటుంది, ఒకటి సిక్స్టీ ఉంటుంది, ఒకటి వన్ ఫిఫ్టీ ఉంటుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. సో కాబట్టి మనం ఆడుకున్న తర్వాత వాటిలో ఎంత బ్యాలెన్స్ ఉందనేది మనం అక్కడ ఎక్కడ అమౌంట్ వేయించుకున్నామో అక్కడ స్కానర్ లాగా ఒకటి ఉంటుంది, దాన్ని పెట్టి స్కాన్ చేస్తే మనకు ఎంత బ్యాలెన్స్ ఉందని చూపిస్తుంటుంది అనమాట. సో అది చూసేసిన తర్వాత మనం దాన్ని బట్టి ఇంకా ఏం ఆడుకోవచ్చు అని చెప్పి ఆడు చూసుకొని చేసుకోవచ్చు. సో లాస్ట్లో మా మిన్ను బైక్ రైడ్ ఆడుతున్నప్పుడు చూడండి ముగ్గురు అన్నలు ఏం చేస్తున్నారు, ఓ ఊపేస్తున్నారు ఆ బైక్ని పట్టుకొని. సో ప్లే ఏరియా అంతా అయిపోయిన తర్వాత ఇక ఫుడ్ కోర్ట్కి వచ్చాము. సో అందరం కూర్చున్నాము, ఒక్కొక్కళ్ళు ఏమో ఏదో ఏం తింటారా అని అందరినీ కనుక్కొని మురళి ఒక టూ ఐటమ్స్ తీసుకొని వచ్చారు. సో అందరం చక్కగా కూర్చున్నాము. సో వీడియోలో అయితే పిల్లలు ఎక్కువ కనపడుతుంటారు, నేను లేను. సో మనకేంటంటే ఇక్కడైతే మేము first chicken sizzler steak noodles order చేసాము. సో ఒకటే చేసాము, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా తినరు కదా, కాస్త కాస్త తింటారు. ఒకటే ఐటెము రెండుగా తీసుకున్నా కానీ బాగుండదు, అన్నీ టేస్ట్ చేయాలనేసి ఇది ఒకటి ఆర్డర్ చేసాము. సో నలుగురు పిల్లలు కలిసి తిన్నారు. సో వీళ్ళు నలుగురు కలిసి దాన్ని పిచ్చి పిచ్చి చేశారనమాట. మధ్యలో పెట్టి తినేసరికి వాళ్ళకి అందరికీ అందాలి కదా ఒకే దగ్గర ఉన్నది. సో దాన్ని పిచ్చి పిచ్చి చేసి పాడుపాడు చేశారు మొత్తానికి. పిల్లలు అన్నాక కామనే అలా తినడం అనేది. సో మనం ఎంత చెప్పినా కానీ పిల్లలు పిల్లలే కదా, అలానే ఉంటారు.
అయిపోయిన తర్వాత K F C style chicken leg పీసులు ఉంటాయి కదా, సో అవి ఆర్డర్ తీసుకొని వచ్చారనమాట. సో అవి ఫ్రెంచ్ ఫ్రైస్, ఇక డ్రింక్ ఇవి ఉంటే చాలు. అసలు ఈ కాలం పిల్లలు మనలాంటి ఫుడ్ అసలు తినరు, ఎప్పుడు చూసినా కేఎఫ్సి ఇవే. సో నాకైతే మురళి వచ్చేసి ఒక సబ్వేలో వచ్చి ఒక శాండ్విచ్ తీసుకొని వచ్చారు మిక్స్గా. సో అది తిన్నాను అనమాట. ఇక పొటాటోస్ది కూడా ఉంది చూడండి అక్కడ. సో అది ఇది ఒక డ్రింక్ అనమాట. సో ఇది నేను నేను పిల్లలందరం కొంచెం కొంచెం టేస్ట్ చేసాము. ఈ శాండ్విచ్ వచ్చి వెజ్ అయినప్పటికీ మంచిగా టేస్టీగా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా టేస్ట్ చేశారు. సో ఫుడ్ అయితే అందరూ ఎంజాయ్ చేశారు. సో ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత మా పిల్లలు ఒకటనమాట. ఈ ఫుడ్ అయిపోయిన బయట మనకు షాప్స్ ఉంటాయి, మనకు జ్యువెలరీ అవి ఇవి ఉంటాయి. అక్కడే కూడా వీళ్ళు టాటూ షాప్ ఒకటి చూశారు. సో అందరూ టాటూ వేసుకోవాలని డిసైడ్ అయ్యారనమాట. సో ఇది పర్మనెంట్ టాటూ కాదు, ఊరికే జస్ట్ స్ప్రేలా ఉంటుంది. సో వన్ వీక్ ఉంటుంది, పోతుందనమాట. సో పిల్లలంతా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పిక్ చేసుకున్నారు డిజైన్. సో అది ఒక్కొక్కరికి వేస్తున్నారు చూడండి. ఫస్ట్ మింటు వేయించుకుంటున్నాడు. సో జస్ట్ స్ప్రే చేస్తారు, దాన్ని పెట్టి ఆ స్టిక్కర్ని ఆ స్టిక్కర్ని పీల్ చేసేస్తారు. అప్పుడు మనకు చూడండి టాటూ పడిపోతుంది. సో దాని మీద జస్ట్ ఒక పౌడర్ అలా అద్దుతారు, అంటే పోకుండా. చింటూ తర్వాత మళ్ళీ చింటూ వేయించుకుంటున్నాడు అనమాట. ఈ టాటూ వచ్చి ఒకరికి హండ్రెడ్ రూపీస్. సో నలుగురు పిల్లలు సరదా పడుతున్నారని నలుగురు వేయించుకున్నారు. నిన్ను కూడా ఏం తక్కువ కాదు, నాకు వద్దనట్లేదు, నాకు కూడా కావాలంటుంది. సో వీళ్ళంతా రకరకాలు డిజైన్ వేయించుకున్నారు, మిన్ను బటర్ఫ్లై వేయించుకుందనమాట. సో అందరి డిజైన్స్ ఎలా ఉన్నాయో చూపిస్తారు, కాసేపు ఆగండి. సో మా చింటూ చూడండి డిజైన్ ఎలా ఉందో. తర్వాత బిట్టు బిట్టు కూడా ఒక డిజైన్ వేయించుకున్నాడు చూడండి. సో బిట్టుది అయిపోయిన తర్వాత మా మిన్ను రెడీగా ఉందన్నమాట. సో అందరూ చక్కగా అంటే పిల్లలు బాగా జాలీగా ఎంజాయ్ చేశారు. సో అందరూ టాటూస్ వేయించుకున్నారు, బాగా ఆడారు, బాగా ఎంజాయ్ చేశారు, తిన్నారు చక్కగా. ఇక ఇంటికి వెళ్ళి పడుకోవడమే. సో మేము మధ్యాహ్నంగా బయలుదేరి వచ్చాము. సో ఈవినింగ్ అయిపోయింది. సో అక్కడ నుంచి వచ్చి అన్నీ చూసుకొని వెళ్ళేసరికి అయిపోతుంది. సో అంతే అనమాట, టాటూస్ అయిపోయినాక వెళ్ళిపోయాము ఇంటికి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసిన వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye, take care.